రైట్, మరొక బ్రేకింగ్ ఇది. తిరుపతి జిల్లా వెంకటగిరి పిఎస్ పరిధిలో వరుస మిస్సింగ్ కేసులు కలకలం రేపుతున్నాయి. వరుసగా మహిళలు అదృశ్యం అవుతుండడం కలకలం రేపుతోంది. అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజే మహిళ మిస్ అవ్వడం చర్చనీయాంశంగా మారింది. మార్చి ఎనిమిదవ తేదీ నుంచి మూడు రోజుల్లోనే ఆరుగురు మహిళలు అదృశ్యమవడం పలు అనుమానాలకు తావిస్తోంది. వారి ఆచూకీ ఇంకా లభించలేదు. ఈ ఘటన మరొక ముందే పట్టణంలోని ఎస్సీ హాస్టల్లో ముగ్గురు పదో తరగతి విద్యార్థినులు అదృశ్యమయ్యారు. విస్తృత తనిఖీలు నిర్వహించిన పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ ద్వారా తిరుపతి ప్రాంతంలో గుర్తించారు. పరీక్షలకు భయపడి పారిపోయారని డీఎస్పీ గీతాకుమారి తెలిపారు.
వెల్ఫేర్ గర్ల్స్ హాస్టల్లోని, అది వెంకటగిరి టౌన్ లో ఉంది. ఈ హాస్టల్ నుంచి త్రీ గర్ల్స్ ఎవరైతే టెన్త్ క్లాస్ చదువుతున్నారో వాళ్ళు నిన్న యాక్చువల్గా నైన్ ఓ క్లాక్ కి స్టడీ అవర్ అని చెప్పారు మార్నింగ్. తర్వాత మధ్యాహ్నం లంచ్కి వచ్చారు. మళ్ళీ ఈవినింగ్ స్టడీ అవర్కి ఫోర్ థర్టీకి వెళ్ళ వెళ్ళి కంప్లీట్ చేసుకొని రిటర్న్ అయ్యే టైంలో హాస్టల్కి రాకుండా వాళ్ళకి ఎక్కువ ఎగ్జామ్ టెన్షన్, లేకపోతే చదువు మీద ఇంట్రెస్ట్ లేకపోవడమో, లేకపోతే చెప్పిన టాపిక్స్ అర్థం కాకపోవడమో, ఈ రీజన్స్ వల్ల వాళ్ళు హాస్టల్కి మళ్ళీ రిటర్న్ అవ్వలేదు. సో ఇక్కడ టౌన్లోనే కొంచెం అక్కడక్కడ తిరిగేసి ఇక్కడ వెంకటగిరి నుంచి బస్ ఎక్కేసి నాయుడుపేటకు వెళ్ళారు. నాయుడుపేటలోని ఎయిట్ థర్టీ బస్ ఎక్కేసి తిరుపతిలోని బాలాజీ కాలనీలో ఈ ముగ్గురు అమ్మాయిలు ట్రేస్ అవుట్ అయ్యారు. ఎలా అంటే అక్కడ వరదరాజ స్వామి టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ నుంచి తిరిగి వస్తుండగా మా టీంని మా టీం వాళ్ళు ఫౌండ్ చేశారు.
ఈ విషయం జరిగినప్పటి నుంచి మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం, ఎస్పీ సార్కి చెప్పాం. ఎస్పీ సార్, కలెక్టర్ సార్ వెంటనే డిఎస్పీ మ్యామ్ని, టీం మొత్తాన్ని, గూడూరు సబ్ సబ్ కలెక్టర్ గారిని అలర్ట్ చేశారు. మొత్తం టీం అంతా కలిపి with support of police department చాలా సపోర్ట్ ఇచ్చారు. ఈ సపోర్ట్ వల్లే మేము విత్ ఇన్ టెన్ అవర్స్.
తిరుపతి జిల్లా వెంకటగిరి పిఎస్ పరిధిలో వరుస మిస్సింగ్ కేసులు అయితే కలకలం రేపుతున్నాయి. మహిళలు అదృశ్యం అవడం, అదేవిధంగా బాలికలు కూడా మిస్సింగ్ అవడం మనం చూస్తున్నాం. ఓకే, బాలికల విషయానికి వస్తే క్లారిటీ ఇస్తున్నారు పోలీసులు. ఎగ్జామ్స్ టెన్షన్స్ వల్ల ఈ విధంగా వెళ్ళారు, మేము ట్రేస్ అవుట్ చేసామని. కానీ ఎందుకు ఈ విధంగా మహిళలు మిస్సింగ్ అవడానికి గల కారణం ఏంటని తెలుసుకుందాం. మా ప్రతినిధి వర్మ సిద్ధంగా ఉన్నారు. Good morning Varma. ఏపీలో మహిళల మిస్సింగ్ అనేది ఇప్పుడు కాదు, ఎలక్షన్స్కి ముందు నుంచి పవన్ కళ్యాణ్ సభ నుంచి కూడా మనకు తెలిసిన విషయమే. అయితే దాన్ని ట్రేస్ అవుట్ చేస్తున్నారో చేయలేదని ఇప్పటికీ కొనసాగుతున్నటువంటి వాదన. మరి ఇప్పుడు తిరుపతిలో ఈ విధంగా మహిళలు మిస్ అవుతూ ఉండడం మనం చూస్తూ ఉన్నాం. దీనికి గల కారణాలు ఏంటి? ట్రేస్ అవుట్ చేయడానికి పోలీసులు ఎంతవరకు ముందుకెళ్తున్నారు? డీటెయిల్స్ ఏంటి?
Good morning Asha. Tirupati జిల్లా వెంకటగిరిలో మహిళలు అదృశ్యం కావడం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. సరిగా మహిళా దినోత్సవం రోజు కూడా కేసులు పోలీసులు నమోదు చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. అలాగే ఏదైతే వెంకటగిరి పోలీస్ స్టేషన్ సర్కిల్లోని డక్కలి, వెంకటగిరి మున్సిపాలిటీ పరిధిలో కూడా ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు కూడా మిస్సింగ్ కేసు నమోదైంది. అలాగే మహిళా దినోత్సవం నుంచి గత తర్వాత మూడు రోజుల వ్యవధిలో కూడా మొత్తం ఆరు మంది మహిళలకు సంబంధించి కూడా మిస్సింగ్ కేసులు నమోదు కావడం కూడా కలకలం రేపుతోందని చెప్పొచ్చు. డక్కలి మండలం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న మాటిమడుగు గ్రామానికి చెందిన స్వర్ణ శ్రీదేవి అనే ఐదు నెలల పసిబిడ్డ తల్లి ఆ బిడ్డతో సహా అదృశ్యమైంది. ఆమె కోసం ఇప్పటికే కేసు నమోదు చేసిన పోలీసులు ఆమె ఎక్కడుందనే గాలింపు చర్యలు అయితే విచారణ అయితే ప్రారంభించారు. ఇప్పటికి కూడా మహిళతో పాటు ఆ బిడ్డ కూడా అయితే కనపడలేదు. అలాగే డక్కలి మండలానికే చెందిన కుప్పాయపాలెం గ్రామానికి చెందిన నీలకంఠం సింధు అనే ఇరవై ఒక్కేళ్ల యువతి కూడా ఆదివారం అర్ధరాత్రి పన్నెండు గంటల సమయం నుంచి కనబడటం లేదు. ఈ దీనిపైన కూడా కేసు అయితే పోలీసులు నమోదు చేశారు. అలాగే ఇంకా వెంకటగిరి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న మహిళా దినోత్సవం రోజు ఈ కేసుకు నమోదైంది. ఉదయం పది గంటలకు అక్కడ మున్సిపాలిటీ బొప్పాపురం సాలి కాలనీకి చెందిన పదహారేండ్ల ఒక మైనర్ బాలిక, ఆమె పదవ తరగతి విద్యార్థినిగా కూడా తెలుస్తుంది. ఆమె కూడా మిస్సింగ్ కావడంతో కూడా పోలీసులు అలాగే ఎస్సీ బాలిక హాస్టల్లో కూడా ముగ్గురు అమ్మాయిలు కూడా కనపడటం కనపడకపోవడంతో వాళ్ళని కూడా పోలీసులు మిస్సింగ్ కేసులు నమోదు చేసి వాళ్ళని వాళ్ళని కూడా విచారణ చేపట్టిన పరిస్థితి అయితే ఉంది. అయితే వీళ్ళు పదవ తరగతి చదువుతున్న కారణంగా సరిగా పరీక్షలు సరిగా ప్రస్తుతం పరీక్షలు జరుగుతున్న నేపథ్యంలో సరి పరీక్షలు ఇంకా ఓ పది రోజులుగా ఉన్న నేపథ్యంలో సరిగా చదవటం లేదన్న పెద్దలు తిడతారు, టీచర్లు తిడతారన్న భయంతో వీళ్ళు వెళ్ళినట్లుగా కూడా తెలుస్తుంది. అయితే మిగతా ఈ బాలికలు వదిలేసి మిగతా మహిళలు ఎక్కడికి వెళ్లారనే దానిపైన కూడా పోలీసులు అయితే విచారణ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో వెంకటగిరి పోలీసులు కేసు నమోదు చేసి మొత్తం తనిఖీ నిర్వహిస్తే ఆ సీసీ ఫుటేజ్ ద్వారా వాళ్ళు తిరుపతికి వెళ్ళినట్లుగా సమాచారం రావడంతో తిరుపతిలోని బాలాజీ నగర్ దగ్గర కూడా ఏదైతే ఈ పిల్లల్ని ఎవరైతే పదవ తరగతి విద్యార్థులను అయితే అదుపులో తీసుకున్నారు, కానీ మిగతా మహిళల వివరాల కోసం కూడా ప్రస్తుతం విచారణ అయితే కొనసాగిస్తున్నారు. దీనిపైన గూడూరు గూడూరు డిఎస్పీ గీతా కుమార్ కూడా ఆమె కూడా మీడియా సమావేశం ఏర్పాటు చేసి కూడా వివరాలు వెల్లడించిన పరిస్థితి అయితే ఉంది. అలాగే జిల్లా ఎస్పీ హర్ష కుమార్ రాజు కూడా దీనిపైన ప్రత్యేకంగా దీనిపైన దృష్టి సారించారు. ఎప్పటికప్పుడు ప్రత్యేక బృందాలతో తనిఖీ నిర్వహిస్తున్నట్టు కూడా చెప్పారు.
Right
మొత్తం మీద ఈ వెంకటగిరి నియోజకవర్గం పరిధిలో వరుసగా మహిళల మిస్సింగ్ కేసులు నమోదు కావడం మిస్టరీగా మారిందని చెప్పొచ్చు. వాళ్ళని విచారించి ఆ మహిళలు ఎక్కడున్నారని ఆచూకీ తెలుసుకునే ప్రయత్నాలు అయితే పోలీసులు ఉన్నారు.
right Varma, thanks for the update.